హాయ్ అండి, నేను మీ లక్ష్మి. శ్రీ కుకింగ్ ఛానల్కు స్వాగతం.
ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ఇవన్నీ కాకుండా ఒక్క దాంట్లోనే ఉండేలా ఒక మసాలా పౌడర్ తయారు చేసుకుందామండి. రెండు కప్పులు ధనియాలు ఒక ప్యాన్లో వేసుకుని వేపుకుందామండి. కొంచెం వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూను లవంగాలు వేసుకుందామండి. తర్వాత రెండు అంగుళాలు దాల్చిన చెక్క ముక్క చిన్న ముక్కలుగా చేసి వేసుకుందాం. దాని తర్వాత పది యాలకులు, చివరగా పావు కప్పు జీలకర్ర వేసుకుని తిప్పుకుంటూ ఉండాలండి. ఇది అంతా మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి. అయిపోయిందండి. ఇది చల్లార్చుకుని మిక్సీ పట్టుకుందాం. అయిపోయిందండి. ఈ ఒక్క పొడి ఉంటే ఏ కూర అయినా కమ్మగా వండుకుని తినేయొచ్చు.